డెస్క్ జాబ్ చేసే వాళ్ళల్లో ఎక్కువగా స్పైన్ ప్రాబ్లమ్స్ మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు లంబార్ డిస్క్ కానీ సెర్వైకల్ డిస్క్తో కానీ సఫర్ అవుతూ ఉంటారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే బ్యాడ్ పోస్చర్స్. ఈ బ్యాడ్ పోస్చర్కి కారణము bad chair. Eight to ten hours definite గా మనం ఆఫీస్లో చైర్లో స్పెండ్ చేస్తాం. ఆ చైర్ కనుక సరిగా లేకపోతే మనం డెఫినెట్గా సఫర్ అవుతూ ఉంటాం. సో ఎలా ఆ చైర్ని సెలెక్ట్ చేసుకోవాలంటే the first and foremost thing height of the chair. అది అందరికీ ఒక రకం సరిపోదు, నీ హైట్ని బట్టి చైర్ హైట్ ఉండాలి. రెండోది the depth of the chair. ఇది ఎలాగంటే మన ఫీమర్ లెంత్ బట్టి డెప్త్ ఆఫ్ the chair ఉండాలి. ఎవరి కాళ్ళు అయితే చాలా పొడుగుంటాయో డెప్త్ ఆఫ్ the chair చాలా ఎక్కువ ఉండాలి. మూడోది, కూర్చునేటప్పుడు మన హిప్ జాయింట్ కంటే మన మోకాళ్ళు కొంచెం ఎత్తులో ఉండాలి. అలా రావాలి అంటే మనకి ఫుట్ కింద ఒక రెస్ట్ పెట్టుకుంటే ఆ పొజిషన్ మనం అచీవ్ చేస్తాము. ఇంకొక నెక్స్ట్ పాయింట్ మన ఆర్మ్ రెస్ట్. ఈ ఆర్మ్ రెస్ట్ కనుక హైట్ ఉన్నాయంటే షోల్డర్ పెయిన్స్ వస్తాయి. అదే ఆర్మ్ రెస్ట్ లేకపోతేనేమో డ్రూపింగ్ ఆఫ్ the shoulders అవుతాయి. వీటన్నిటిని మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటే మన పోస్చర్స్ కరెక్ట్గా ఉంటాయి. దాని ద్వారా మనము బ్యాక్ పెయిన్ని, నెక్ పెయిన్ని అవాయిడ్ చేయొచ్చు.